Hi friends, Vinesh Phogat Olympics టైంలో మనం ఎక్కువగా చర్చించుకున్న వ్యక్తి. ఒలింపిక్స్ మెడల్ చేజారింది. అయితే Vinesh Phogat ఆ తర్వాత వెనక్కి ఇండియాకు వచ్చింది. వెళ్ళి ఆమె కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యింది. కాంగ్రెస్ పార్టీలో ఆమె జాయిన్ అవ్వడం తప్ప రైటా అని చెప్పి నేను మాట్లాడడం లేదు. ప్రతి ఒక్కరికి ఏ పార్టీలో అయినా సరే జాయిన్ అయ్యే హక్కు ఖచ్చితంగా వాళ్ళకు ఉంటుంది. ఏ పార్టీలో అయినా సరే జాయిన్ అవ్వచ్చు. వాళ్ళు జాయిన్ అయిన పార్టీ కరెక్ట్ పార్టీయా కరెక్ట్ కాదా, ఏం చేస్తుంది ఆ పార్టీ అన్నది కూడా మాట్లాడే హక్కు మనకు ఉంటుంది. కానీ ఇది మన హక్కులు దానికి సంబంధించి కాదు. ఆమె కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యే హక్కు ఆమెకు ఉంది. కానీ భారత ప్రభుత్వం మీద, అంటే కేంద్ర సర్కార్ మీద, భారత ఒలింపిక్ సంఘం మీద ఇష్టం వచ్చినట్టు విషం కక్కే హక్కు, ఒక కృతజ్ఞత లేకుండా వ్యవహరించే హక్కు ఆమెకు లేదు. ఎంత దారుణమైన వ్యక్తి ఈ Vinesh Phogat అన్నది ఒకసారి అర్థం చేసుకోండి. ఎప్పుడైతే ఈమె కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిందో, పోటీ చేయడానికి హర్యానాలో టికెట్ కూడా పొందిందో, రాబోతున్నటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి టికెట్ కూడా పొందిందో, ఇక అక్కడి నుంచి ఈమె విషం కక్కుడు స్టార్ట్ అయింది. నా కోసం భారత ప్రభుత్వం ఏమీ చేయలేదు, అంటే నరేంద్ర మోదీ ప్రభుత్వం ఏమీ చేయలేదు నా కోసము అని మొట్టమొదటి విషపు చుక్కను కక్కింది. అలాగే ఒలింపిక్ సంఘానికి చెందినటువంటి వ్యక్తులు నాకు ఏ రకమైన సహాయము చేయలేదు అని చెప్పి రెండో విషపు చుక్క కక్కింది. పిటి ఉష గారి మీద విషపు చుక్క కక్కింది. అంటే అసలు భారత ప్రభుత్వము, కేంద్ర సర్కారు ఈవిడ కోసము ఏమీ చెయ్యలేదు అన్నట్టుగా విషం మీద విషం, విషం మీద విషం కక్కుతూ హర్యానా అసెంబ్లీ ఎలక్షన్స్లో తిరుగుతూ పోటీ చేస్తూ ఇదన్నమాట ఈమె చేస్తున్నటువంటి పని. అసలు భారత ప్రభుత్వం ఈమె కోసం ఏమేం ఖర్చు పెట్టింది, ఎంత ఖర్చు పెట్టింది, ఒక అథ్లెట్ కోసం ఎంత ఖర్చు పెట్టింది అన్నది, ఎన్నెన్ని లక్షలు ఖర్చు పెట్టింది అన్నది నేను మీకు జస్ట్ ఎగ్జాంపుల్ ఇస్తాను. అంటే ఎంత భయంకరమైన వాళ్ళు భారతదేశంలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో వెళ్ళి చేరుతున్నటువంటి ఇటువంటి వాళ్ళు ఎంత దేశ వ్యతిరేక శక్తులు ఎంత దారుణంగా ఉన్నాయి అన్నది మీకు అర్థమవుతుంది. ఈమె కోసమండి కేవలం 2024 సంవత్సరంలో, అంతకుముందు సంవత్సరాలు అవన్నీ కూడా చెప్పమంటే చెప్తాను, జస్ట్ ఈ 2024 సంవత్సరాలలో భారత ప్రభుత్వం ఈమె కోసం ఎంత ఖర్చు పెట్టిందో తెలుసా? ఏషియన్ ఓజీ క్వాలిఫైయర్గా కిర్గిస్తాన్ అక్కడండి 25 లక్షల రూపాయలు ఈమె కోసం ఖర్చు పెట్టింది భారత ప్రభుత్వం. అలాగే ర్యాంకింగ్ టోర్నమెంట్ అని చెప్పి హంగేరీలో జరిగింది, 10 లక్షల రూపాయలు కేవలం ఈమె కోసం ఖర్చు పెట్టింది. హంగేరీ కేవలం ట్రైనింగ్ క్యాంప్ కోసం ఎక్స్క్లూజివ్గా అదనంగా 5 లక్షలు ఈమె కోసం భారత ప్రభుత్వం ఖర్చు పెట్టింది. స్పెయిన్లో గ్రాండ్ ప్రిక్స్ జరిగింది, దానికోసమని ఈమె వెళితే 11 లక్షల రూపాయలు భారత ప్రభుత్వం ఖర్చు పెట్టింది. స్పెయిన్లో జరిగినటువంటి ఆ గ్రాండ్ ప్రిక్స్ ఆ పోటీ ట్రైనింగ్ కోసమని ఎక్స్క్లూజివ్గా అదనంగా 4 లక్షల రూపాయలు ట్రైనింగ్ క్యాంప్ కోసం ఈమె మీద ఖర్చు పెట్టింది. ప్యారిస్ ఒలింపిక్ గేమ్స్లో ఈమె పాల్గొనడం కోసమని ఎక్స్క్లూజివ్గా ఈమె మీద పెట్టినటువంటి ఖర్చు 15 లక్షల రూపాయలు. మొత్తం కలిపితే 2024లోనే 70 లక్షల రూపాయలు భారత ప్రభుత్వం ఈమె కోసం ఖర్చు పెట్టింది. అంతేకాదండి, ఈమె ఈ ట్రిప్స్ అన్నీ నేను ఇంతకుముందు చెప్పాను కదా, కిర్గిస్తాన్ కానీ, హంగేరీ కానీ, స్పెయిన్ కానీ, ప్యారిస్ కానీ, అంటే ఒలింపిక్ గేమ్స్, ఈ ట్రిప్స్ అన్నింటికీ కూడా తన ఫ్యామిలీ మెంబర్స్ను తీసుకొని వెళ్ళింది. ప్రభుత్వ డబ్బు ఉపయోగించుకుంది. ఆ గవర్నమెంట్ మనీతో తన భర్తను, తన సోదరీమణిని, అలాగే తన సోదరీమణి యొక్క భర్తను, అంటే తన బ్రదర్ ఇన్లాను, వీళ్ళందరినీ ఆ ఫ్లైట్లలో అక్కడ తీసుకొని వెళ్ళింది. అక్కడ హోటల్స్ కానీ మొత్తం భారత ప్రభుత్వం చేత ఖర్చు పెట్టించింది ఈమె అన్ని ఈ ట్రిప్స్కి కానీ. నిజానికి ఈమె వెళుతున్నది దేనికోసము? పోటీలలో పాల్గొనడం కోసం. భర్త, తర్వాత ఈమె సోదరీమణి, ఆమె భర్త, వీళ్ళందరినీ కూడా తీసుకెళ్ళింది. మళ్ళీ భారత ప్రభుత్వమే ఖర్చు పెట్టింది. అంతేకాదు, మామూలుగా ఈ ఒలింపిక్స్లో పాల్గొనే వాళ్ళ కోసం కానీ, అథ్లెట్స్ ఎవరి కోసమైనా కానీ భారత ప్రభుత్వము ఎంపిక చేసినటువంటి కొంతమంది కోచ్లను ఇస్తుంది. ఆ కోచ్లు వీళ్ళను తీర్చిదిద్దుతారు. కానీ ఈవిడ పట్టుబట్టింది, లేదు లేదు, ఆ కోచ్లను, ఆ టీమ్స్ను, వాళ్ళందరినీ నేను సెలెక్ట్ చేసుకుంటాను. ప్రపంచంలో నాకు ఎవరైతే బెస్ట్గా నాణ్యతతో ఉన్నట్టు కనిపిస్తారో వాళ్లను నేను సెలెక్ట్ చేసుకుంటాను. సో వాళ్ళకి మీరు డబ్బులు పే చేయాలి అని చెప్పి కోరింది. భారత ప్రభుత్వం సరే అమ్మా అని చెప్పి తలూపింది. ఇప్పుడు భారత ప్రభుత్వం అందించేటటువంటి కోచ్లు అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి కోచ్లు ఉండొచ్చు, విదేశాలలో ఉన్నటువంటి కోచ్లు ఉండొచ్చు. భారత ప్రభుత్వం వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తున్నారు ఏమిటి అవన్నీ కూడా చూసుకుంటుంది. కానీ ఈమె హ్యాండ్ పిక్డ్ ఓన్ టీం ఒకటి తయారు చేసుకుంటే ఆ కోచ్లు రకరకాల విదేశాల్లో పెద్ద పెద్ద పోటీలలో తీర్చిదిద్దినటువంటి కోచ్లు వాళ్ళందరూ ఉంటారు కదా, బాగా డబ్బులు ఛార్జ్ చేస్తారు. అయినా సరే భారత ప్రభుత్వం ఓకే అమ్మా అని చెప్పింది. సో ఈమె పర్సనల్ కోచ్ను ఈమె సెలెక్ట్ చేసుకుంది, ఈమె అసిస్టెంట్ కోచ్ని ఈమె సెలెక్ట్ చేసుకుంది, ఈమె ఫిజియోథెరపిస్టును ఈమె సెలెక్ట్ చేసుకుంది, ఈమె డైటీషియన్ని ఈమె సెలెక్ట్ చేసుకుంది. అంటే she hand picked her own team. So వాళ్ళందరికీ భారత ప్రభుత్వమే పే చేసింది. సో ఇంత నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం చేసుకుంటూ వచ్చిందండి, ప్రతి ఒక్కటి చేసుకుంటూ వచ్చింది భారత ప్రభుత్వం. అఫ్ కోర్స్ ఫేవర్ అని కాదు, అక్కడ ఫేవర్ చేస్తుంది ఆ భారత ప్రభుత్వం అనేది కాదు, ఆమె డిమాండ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తూ వచ్చింది భారత ప్రభుత్వము. ఆ పాయింట్ క్యాచ్ చేయండి. అంటే ఆమె టీము ఆమె సెలెక్ట్ చేసుకునే అవకాశాన్ని భారత ప్రభుత్వం ఇచ్చింది, ఆమె డిమాండ్స్ అన్నింటినీ ఒప్పుకుంటూ ఆమెతో పాటు ఆమె ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఆమెతో పాటు ఈమె వెళ్ళినటువంటి ప్రతి గేముకు అక్కడికి వెళ్ళి ఈ ట్రిప్ ఖర్చులన్నీ ఉంటాయి కదా, వాటన్నింటికీ వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కు భారత ప్రభుత్వమే పే చేస్తూ వచ్చింది. అంటే అన్ని ప్రొవిజన్స్ అండి, అంటే all these provisions were made while she was openly protesting against the same government. అది గుర్తుపెట్టుకోండి. ఈమె న్యూఢిల్లీలో ప్రొటెస్ట్స్లో కూడా పాల్గొంది, తెలుసు కదా. ఆ ప్రొటెస్ట్స్ జరుగుతూ ఉన్న సమయంలో కూడా ప్రొటెస్ట్ చేసిందని తెలుసు భారత ప్రభుత్వం మీద, రకరకాల వ్యాఖ్యలు చేసిందని తెలుసు. అయినా సరే భారత ప్రభుత్వము అంటే నరేంద్ర మోదీ గారి సర్కారు ఎంత విశాల దృక్పథంతో ఆలోచించిందో చూడండి. సరే, ఆ ప్రొటెస్ట్ అది వేరు, ఇది వేరు, మనం ఈమె కావాల్సినవన్నీ మనం అరేంజ్ చేయాలి అని చెప్పి భారత ప్రభుత్వము అంత అద్భుతంగా ఈమె డిమాండ్స్ అన్నింటినీ ఫుల్ఫిల్ చేస్తూ వచ్చింది. ఏ గవర్నమెంట్కి అయితే వ్యతిరేకంగా ఈమె బహిరంగంగా ప్రొటెస్టులు చేసిందో ఒక సంఘటన గురించి, అదే ప్రభుత్వం ఈమెకు ఇన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించింది. ఈరోజు ఈ కృతజ్ఞురాలు, ఈ విశ్వాసఘాతకురాలు Vinesh Phogat ఏం వాగుతోందంటే, Modi government did not do anything for me అని చెప్పి అంటది. అంటే నరేంద్ర మోదీ గవర్నమెంట్ నా కోసం ఏమీ చేయలేదు అని చెప్పి అంటది. పాలిటిక్స్ అనేది సరే అండి, రాజకీయాలు ఇవన్నీ సరే, కానీ ఇటువంటి వాళ్ళనా అండి ప్రజలు ఎన్నుకునేటటువంటి పరిస్థితి వచ్చేది? రాజకీయాలలో ఈ దారుణంగా అంటే షేమ్లెస్గా మాట్లాడేవాళ్ళు రకరకాలుగా విషయం ఉంటారు. బట్ ఒక స్పోర్ట్స్ ఉమెన్ ఈమె అంత ఖర్చు పెట్టింది భారత ప్రభుత్వము. మీరు అంతకుముందు తీసుకొని చూడండి, కాంగ్రెస్ పాలనలో భారత ప్రభుత్వం ఒక్కొక్క అథ్లెట్ మీద ఎంతెంత ఖర్చు పెట్టేది, ఎలా ఉండేది పరిస్థితి ఒకసారి మీరు తీసుకొని చూడండి, మీకు తెలుస్తుంది. అంజు బాబీ జార్జ్ పేరున్నారా మీరు? రాయండి, అంజు బాబీ జార్జ్ ఎవరో క్రీడాకారిణి, చూద్దాం ఎంతమందికి గుర్తుందో. ఆమె ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసింది ఆవిడ. అంజు బాబీ జార్జ్ ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ మాట్లాడుతూ ఒక సమావేశంలో ఆమె ఏమన్నదంటే, ఇప్పుడు అథ్లెట్స్ అందరికీ భారత ప్రభుత్వము ఎంత అద్భుతమైన మారల్ సపోర్ట్ ఇస్తోంది, అసలు కొంతమందికి అయితే అసలు పర్సనల్ లెవెల్లోకి వెళ్ళి వాళ్లకు ఎంత సహాయ సహకారాలు అందిస్తోంది, లక్షలాది రూపాయల డబ్బు వాళ్ళ కోసం ఒక్కొక్కరి కోసం ఖర్చు పెడుతోంది, ఓవరాల్గా వస్తే కోట్లాది రూపాయలు అవుతాయి. మా టైంలో గనక ఇవన్నీ ఉంటే ఎంత బాగుండేది అని చెప్పి అనిపిస్తోందండి. మేమేమన్నా పథకాలు ఒలింపిక్స్లో ఏమన్నా తీసుకొస్తేనే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని డబ్బులు ఏమన్నా ఇచ్చేవి. అసలు మేము పథకాలు తీసుకురావడం కంటే ముందైతే భారత ప్రభుత్వం కానీ ఎవరు పెద్ద ఖర్చు పెట్టేంత సీన్ లేదండి. క్రికెట్ అంటారా, డబ్బులు వచ్చి బాగా పడుతూ ఉంటాయి, అదంతా వేరే వ్యవహారం కాబట్టి ఇష్టం వచ్చిన డబ్బులు ఖర్చు పెట్టడాలు, ఆ బీసీసీఐ ఆ తతంగం అవన్నీ తెలిసిందే మీకు. ఈ అథ్లెట్స్ మీద వేరే వేరే స్పోర్ట్స్ మీద పెద్దగా లక్షలాది రూపాయలు భారత ప్రభుత్వం ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు లేవు అంతకుముందు. ఇప్పుడా ఎంత అద్భుతంగా భారత ప్రభుత్వం చూసుకుంటోంది అథ్లెట్స్ని. వాళ్ళకి ఏమైనా గాయం అయ్యింది అని అంటే భారతదేశంలో చికిత్స చేయిస్తున్నారు. ఒకవేళ భారతదేశంలో ఈ స్పోర్ట్స్కి సంబంధించిన ఇంజురీస్కు చికిత్స చేయగలిగేంతటి పరిస్థితి లేదు అంటే ఆ ఎక్స్పర్ట్స్ వేరే దేశాలలో విదేశాలలో ఉన్నారంటే విదేశాలకు పంపించి వాళ్లకు చికిత్స చేయిస్తూ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నీరజ్ చోప్రా స్పెయిన్కి పంపించి ఆయనకు చికిత్స చేశారు. అసలు అటువంటి భారత ప్రభుత్వానికి తిరిగి నేనేమి ఇవ్వగలను అని చెప్పి అతను వచ్చి మళ్ళీ విసిరి ఒక గోల్డ్ మెడల్ సాధించాడు అని చెప్పి ఆవిడ మాట్లాడింది. సరే, మొన్నేమో సిల్వర్ మెడల్ సాధించాడు నీరజ్ చోప్రా, మనందరికీ తెలిసింది. సో ఎంత ఖర్చు పెడుతోంది భారత ప్రభుత్వం ఒక్కొక్క అథ్లెట్ మీద. అలాగే Vinesh Phogat మీద కూడా ఖర్చు పెట్టిందండి. ఈవిడ పెద్ద డ్రామా ఆర్టిస్ట్. అరవింద్ కేజ్రీవాల్ అలాగే అతీషి అని చెప్పి ఉంటుంది, ఆ పార్టీలో ఉంటారు. ఈ డ్రామా ఆర్టిస్టుల టైప్లో ఉంటారు. ఏడ్చి కన్నీళ్లు పెట్టుకుని గగ్గోలు చేసి బిగ్ బాస్ అనే ఒక రియాలిటీ షో వస్తుంటుంది. ఒకప్పుడు నేను చూసేవాడిని, మీ అందరికి తెలుసు, దిక్కుమాలిన షో అనుకోండి. ఎందుకు చూసేవాడిని అన్నది నేను ప్రత్యేకంగా వేరే వీడియోలో కూడా చెప్పాను కారణాలు ఏంటి అనేది.
అందులో గమనిస్తుండేవాడిని, ఎవరైతే ఎక్కువ ఏడ్చి డ్రామా చేస్తారో, సానుభూతి కుండల కొద్దీ కురిపిస్తూ ఉంటారో, ఏడ్చి ఏడ్చి మా అమ్మ చచ్చిపోయింది సార్, మా నాయన చచ్చిపోయాడు సార్, మా అమ్మ మా నాన్న విడాకులు తీసుకున్నారు, లేకపోతే నేను విడాకులు తీసుకున్నాను, ఇట్లాంటివి ఏవేవో పట్టుకొస్తారు. లేకపోతే నేను సామాన్యుణ్ణి, నా దగ్గర డబ్బు లేదు, తినడానికి తిండి లేదు, ఇవన్నీ ఈ సానుభూతి కథలన్నీ చెప్తుంటారు. ఎవరింట్లో సమస్యలు లేవండి చెప్పండి? ఒకసారి నువ్వు రంగంలోకి దిగిన తర్వాత ఈ సానుభూతి కథలు, ఏడుపు కథలు ఇవి కాదు కదా కావాల్సింది, పోరాట పటిమనే కదా కావాల్సింది. ఆ బిగ్ బాస్ చూసినప్పుడు అర్థమయ్యేది, ప్రేక్షకులు ఈ సానుభూతి ఇవన్నీ చూసి ఓహో అని చెప్పి బోరు బోరున కన్నీళ్లు గారుస్తూ వాళ్ళ ఓట్లేస్తూ ముందుకు లాగుతూ ఉంటారు. కానీ ఒలింపిక్స్లో అలా ఉండదు కదా. పాలిటిక్స్లో మళ్ళీ ఈ సానుభూతి కథలు, ఈ ఏడుపులు, డ్రామాలు అని బాగా పనికొస్తాయి. Vinesh phogat అందుకే పాలిటిక్స్కి బాగా పనికొస్తుంది. అసలు పాలిటిక్స్లోకి రావడం కోసమే గత 2-2.5 ఏళ్ల నుంచి ముందు ఒక బ్యాక్గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటుంది. నేను రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత రెజ్లింగ్కి తర్వాత ఏం చేయాలి, రాజకీయాలు, దానికి ముందు నుంచి ఏం చేయాలి, ఎట్లా బ్యాక్గ్రౌండ్ ప్రిపేర్ చేసుకోవాలని ప్రిపేర్ చేసుకుంటూ వస్తుంది అనేది మనకు అర్థమైంది. ఆమె కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిందా, ఏ పార్టీలో జాయిన్ అయ్యింది అనవసరం, ఆమె స్వేచ్ఛ అది. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం ఆమె స్వేచ్ఛ. కానీ భారత ప్రభుత్వం మీద నాకేమీ చేయలేదు మోదీ ప్రభుత్వం అని చెప్పి విషం చిమ్మే స్వేచ్ఛ ఆమెకు లేదు అని చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అంటే ఎటువంటి వాళ్ళు ఉన్నారు మన దగ్గర అని. మనలో చాలామంది ఏమో ఈమెకు మెడల్ రావాలి, అయ్యో మెడల్ రావాలి, పాపం మెడల్ రావాలి అని చెప్పి కోరుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. నేను కూడా కోరుకున్నాను డెఫినెట్గా, అరే మన భారతీయురాలు ఇంకొక మెడల్ వస్తే బాగుంటుంది, గోల్డ్ మెడలా, గోల్డ్ కాబట్టి సిల్వర్ ఏదో వస్తే బాగుంటుంది అని చెప్పి ఆలోచించిన వాళ్ళమే ఉన్నాం. మెడల్ రావద్దు ఈమెకు అని చెప్పి ఎవరు కోరుకోలేదు ఎవరం కూడా. కానీ వీడెంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తి అంటే, ఈవిడ పోటీ చేయాల్సినటువంటి వెయిట్ అక్కడ పోటీ చేయకుండా ఈవిడ అన్ని అంతకంటే తక్కువ వెయిట్ ఉన్నటువంటి ఆ లిస్టులో ఈమె పోటీ చేసే ప్రయత్నానికి వెళ్ళింది. అందుకని చెప్పి ఆ చిట్ట చివరి మూమెంట్లో 100 గ్రామ్స్ ఎందుకు తగ్గలేకపోయింది అనుకున్నారు మీరు? అంతకుముందు ఈమె పోటీ చేసేటటువంటి ఆ మెజర్మెంట్ అది వేరు. వెయిట్ మెజర్మెంట్స్ ఉంటాయి కదా, 50 kg bouts, 56 kg bouts ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు మగవాళ్ళకు కూడా 60 కిలోల దాంట్లో, 55 కిలోస్ దాంట్లో, 65 ఈమె చేసేటటువంటి అంతకుముందు చేసేటటువంటిది ఈమె వెయిట్కు సరిగ్గా సరిపోయేటటువంటి ఆ బౌట్ ఒకటి ఉందండి. అందులో చేయకుండా కావాలని చెప్పి మెడల్ కోసం అని చెప్పి ఈమె కంటే ఉన్నటువంటి వెయిట్ కంటే కూడా, అంటే ఈమె తగ్గించుకోగలిగే వెయిట్ కంటే కూడా ఇంకా బాగా తక్కువగా ఉన్నటువంటి వెయిట్ దాంట్లో పోటీ చేసింది. దానివల్ల తక్కువ వెయిట్ పోటీలో పాల్గొనడానికి అర్హులుగా ఉన్నటువంటి మరో మహిళా అథ్లెట్కు అట్లా అన్యాయం చేసింది ఈమె. అక్కడ వెళ్ళి 100 గ్రాములు అక్కడ తగ్గలేక అక్కడ అదైంది. తర్వాత భారత ప్రభుత్వం ఈమెకు హరీష్ సాల్వే లాంటి ఒక అద్భుతమైన లాయర్ను అరేంజ్ చేస్తానంటే కూడా లేదు లేదు నా కేసు నేనే వాదించుకుంటాను అన్న రేంజ్లో ముందుకెళ్ళింది. మళ్ళీ నాకు భారత ప్రభుత్వం ఏం సహాయం చేయలేదని మాట్లాడుతుంది. పీటీ ఉష కేవలం ఫోటో దిగడానికే వచ్చింది, అక్కడ ఆ ఫోటో చూసి మీరు మోసపోకండి అని చెప్పి ఏదో మాట్లాడింది. పీటీ ఉష ఈమె దగ్గర నిలబడి ఓదారుస్తున్నటువంటి బాధతో చూస్తున్నటువంటి ఒక ఫోటో ఉందండి. పీటీ ఉష మీద విషం చిమ్మింది. పీటీ ఉష ఎంతమందికి ఆదర్శం మన భారతదేశం లోపల క్రీడాకారిణులకు, క్రీడాకారులకు కదా. సో ఇప్పుడు వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ఈమె కథ ఇదన్నమాట.
ఇప్పుడు ఈ కేవలం 2024లోనే 70 లక్షల రూపాయలు ఈ మీద ఖర్చు పెట్టారు కదా. ఎవడి డబ్బు అండి అదంతా? మన డబ్బు అండి, వింటున్న మీ డబ్బు అండి, ట్యాక్స్ పేయర్స్ డబ్బు మొత్తం ఈ మీద ఖర్చు పెట్టారు. ఆర్టీఐ మీరు తీసుకొని కూడా చూడొచ్చు, ఈమె మీద ఎంత ఖర్చు పెట్టారు, భారత ప్రభుత్వం ఎంత పెట్టింది అంటే డైరెక్ట్ వచ్చేస్తుంది. నేను మొత్తం దాని నుంచే చెప్తున్నాను. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డేటా కండెమ్ చేయమని చెప్పండి, మేము చూద్దాం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డేటాను. అవేమి ఇవ్వకుండానే అక్కడ దాకా వెళ్ళిందామే. కేవలం ఒలింపిక్స్ కాదండి, వేరే వేరే పోటీలకు ఎంతెంత ఖర్చు ఈ సంవత్సరమే పెట్టింది భారత ప్రభుత్వం అంటే, క్రితం సంవత్సరాలు ఎంతెంత ఎంతెంత ఖర్చు పెట్టింటుంది ఈమె మీద ఒకసారి ఆలోచించండి. ఇన్ని డ్రామాలు చేసేవాళ్ళు ఉన్నారండి, ఇంత దారుణమైనటువంటి వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఆమె మనస్తత్వానికి తగినటువంటి పార్టీలో, అటువంటి రాజకీయ పార్టీలో ఈమె జాయిన్ అయ్యింది అన్న విషయం మాత్రం బాగా అర్థమవుతోంది. చూద్దాం ఈమె ఓడుతుందా గెలుస్తుందా ఏం చేస్తుందో చూద్దాం. అన్నట్టు కాంగ్రెస్ పార్టీ ఈమెను ఎందుకు తీసుకుందో తెలుసా? అక్కడ హర్యానాలో వాళ్ళ ప్లాన్ ఏంటో తెలుసా? హర్యానాలో అండి జాట్స్ ఓట్లు అత్యంత కీలకమైన ఓట్లు అవుతాయి, కుల ఓట్లు. ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల కొన్ని కులాల ఓట్లు చాలా కీలకం అవుతాయి, తెలుసు కదా మనకు. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి అటు వెళ్ళారనుకోండి మీరు, కాపుల ఓట్లు చాలా కీలకం అవుతాయి. కాపులు, బలిజ, తెలగ, ఒంటరి, ఈ శెట్టి బలిజ, ఇట్లా కొన్ని ఓటర్స్ మనకు తూర్పు పశ్చిమం అక్కడ వెళ్ళే వరకు మనకు క్లారిటీగా తెలుస్తూ ఉంటుంది. రాయలసీమ అటు వెళ్ళేసరికి కొన్ని ప్రాంతాల్లో కమ్మ ఓట్స్ చాలా కీలకంగా ఉంటాయి, కొన్ని చోట్ల రెడ్డి ఓట్స్ చాలా కీలకంగా ఉంటాయి. అలాగే మనం కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా అటు వచ్చామనుకోండి, కమ్మ ఓట్స్ కొన్ని ప్రాంతాల్లో చాలా చాలా కీలకంగా ఉంటాయి. క్యాస్ట్ బేస్డ్ ఓట్స్ చాలా కీలకంగా ఉంటాయి. అదే మీరు శ్రీకాకుళం, విజయనగరం అటు పైకి వెళ్ళారనుకోండి, నాయుడులు, కమ్మ ఓట్స్ చాలా కీలకంగా ఉంటాయి చాలా ప్రాంతాలలో. కరెక్ట్గా ఎక్కడెక్కడ ఏ ఏ ఓట్లు కీలకంగా ఉంటాయనేది చూసుకొని కూడా అభ్యర్థులను నిలబెడుతుంటారు, మీకు తెలిసిందే. హర్యానా రాష్ట్రంలో జాట్ కులానికి చెందినటువంటి ఓట్లు చాలా చాలా కీలకంగా ఉంటాయి. ఆ జాట్ కులానికి చెందినటువంటి వాళ్ళు ఎక్కువ మంది వ్యవసాయం చేస్తూ ఉంటారు, వ్యవసాయ ఆధారిత పనులు అని కూడా చేస్తూ ఉంటారు. సో ఈమె జాట్ కులానికి చెందినటువంటి వ్యక్తి. సో ఈమెను అక్కడ దింపి కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీకి పడేటటువంటి జాట్ ఓట్లను చీల్చడం కోసము అన్న కోణంలో ఈమెను అక్కడ నిలబెట్టింది. ఈమె మీద కొన్ని ఓట్లు పడతాయి అని చెప్పి. ఎప్పుడైతే ఓట్లు చీలిపోతాయో జాట్స్వి, అప్పుడు మైనారిటీ ఓట్లు, ఈ సెక్యులర్ ఓట్లు ఉంటాయి కదా, అవి డిసిసివ్ ఓట్స్ అవుతాయి, అంటే అత్యంత కీలకమైన ఓట్లుగా మారిపోతాయి. సో అట్లా కాంగ్రెస్ పార్టీకి ఒక ఆబ్జెక్టివ్ ఉంది. ఆ ఆబ్జెక్టివ్ను సాటిస్ఫై చేయడానికి, గెలుపు డైరెక్షన్లోకి వెళ్ళడానికి, కుల ఓట్లను చీల్చడానికి అట్లా ఈమెను ఒక అస్త్రంగా ఉపయోగించుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. కానీ ఈమె మాత్రం తన యొక్క క్రెడిబిలిటీని, తన యొక్క ఇంటిగ్రిటీని కోల్పోయింది. కేంద్ర ప్రభుత్వం మీద ఈమె ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్తో, తనకి ఏమీ ఇవ్వలేదు, తనకి ఏమీ చేయలేదు కేంద్ర ప్రభుత్వం అన్నటువంటి స్టేట్మెంట్స్తో. సో చూద్దామండి ఏం జరుగుతుందో, హర్యానా ప్రజలు ఏం చేస్తారు ఏంటి అన్నది. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.